ఆయనకు ఇద్దరు, ఆ తర్వాత ముగ్గురు. ఆయన టాలెంట్ ఏంటంటే ఎంతమంది భార్యలనైనా ఒకే ఇంట్లో సామరస్యంగా ఉంచగలడు, ముగ్గురిని సంతృప్తిపరచగలడు. అందుకే ముగ్గురి మొగుడు ఈ మొనగాడు అని తమిళనాడులో ఆయనకు పేరుంది. ఇక ఈయనకి దైవభక్తి చాలా ఎక్కువ, కాదు కాదు పిచ్చి ఎక్కువ. అలాగే ఎక్కువై దారి కూడా తప్పేశాడు ఈ అందగాడు. అతనిలోని గ్లామర్ చూసి పడిపోయిన ఆ ముగ్గురు పెళ్లాల కథేంటి, అసలు ఈ అందగాడి స్టోరీ ఏంటనేది ఈ క్రైమ్ థ్రిల్లర్ స్టోరీలో చూద్దాం. తమిళనాడులోని ఈరోడ్ ప్రాంతంలో రామలింగం అలియాస్ రమేష్ అనే వ్యక్తి ఉన్నాడు. అతనికి రంజిత అనే భార్య ఉంది. ఈ రమేష్ రంజితలకు ఇద్దరు పిల్లలు. రమేష్ వయసు నలభై ఒక్కేళ్లు, రంజిత వయసు ముప్పై ఏడేళ్లు. వారి జీవితం పన్నెండేళ్లు బాగానే సాగింది. రమేష్ చిన్న చిన్న వ్యాపారాలు చేస్తున్న సమయంలో ఇందుమతి అనే మహిళ పరిచయమైంది. పైగా అదే కాలనీలో ఉంటోంది. వారి పరిచయం ప్రేమగా మారి అక్రమ సంబంధానికి దారితీసింది. ఇక ఆమెకు అప్పటికే పెళ్లయింది. వయసు ముప్పై ఒక్కేళ్లు. కానీ ఆడవాళ్లను ఎలా హ్యాండిల్ చేయాలో రమేష్ తర్వాతే ఎవరైనా అని అతని కథ తెలిస్తే అందరూ అవుననే అంటారు. ఎందుకంటే ఇలాంటి వ్యక్తి ప్రపంచంలోనే ఉండడేమో. దానికి కారణం ఏంటంటే ఏ ఇద్దరు ఆడవాళ్లు అందున ఒకే భర్తను కట్టుకుంటే వారి జీవితం ఎలా ఉంటుందో చెప్పలేం. కానీ కట్టుకున్న భార్య రంజిత ఉండగానే ఇందుమతిని ఇంటికి తీసుకొచ్చాడు. ఇక రమేష్ కోసం తన భర్తను కూడా వదిలేసి వచ్చింది ఇందుమతి. ఆమెను ఇంటికి తీసుకొచ్చి, ఈమె పేరు ఇందుమతి, ఇక మనతోనే ఉంటుంది, నాకు నచ్చింది, ఇద్దరం చాలా ఏళ్లుగా రహస్యంగా గడుపుతున్నాం, నిన్ను ఏమాత్రం నెగ్లెక్ట్ చేయను, ఇద్దరు పిల్లలను రెండు కళ్ల మాదిరిగా చూసుకుంటానన్నాడు రమేష్. అందుకు రంజిత అభ్యంతరం చెప్పలేదు. ఆమె చేతుల మీదుగానే ఇందుమతిని పెళ్లి చేసుకున్నాడు రమేష్. ఇక తన ఇద్దరు పిల్లలు, ఇద్దరు భార్యలతో రమేష్ తన సంసార జీవితాన్ని బాగానే లాగుతున్నాడు. అతని మెయింటెనెన్స్ చూసి కాలనీలో అంతా షాక్ అయ్యేవారు. సినిమాకు వెళ్ళినా సరే ఇద్దరు పెళ్లాలను ఇద్దరు పిల్లలను ఒకే కారులో కూర్చోబెట్టుకుని సరదాగా వెళ్లి వచ్చేవారు. ఇలా జీవితం సాగుతుండగానే రమేష్ కు మరోసారి మరో మహిళ మీద కన్నుపడింది. ఇద్దరు పెళ్లాలతో ఇంట్లో ఎంజాయ్ చేస్తున్నా సరే రమేష్ ధనలక్ష్మి అనే మహిళతో స్నేహం పెంచుకున్నాడు. ఆమెకు మంత్రశక్తులున్నాయని అంతా నమ్ముతారు. అయితే ఆమె మంత్రశక్తులు ఎంతవరకు పవర్ఫుల్లో ఎవరికీ తెలియదు. కానీ ఆ మంత్రగత్తె ధనలక్ష్మి అందం రమేష్ను ఆకర్షించింది. మనం ముందే చెప్పుకున్నట్లు ఆడవాళ్లకు ఏం చెబితే బుట్టలో పడతారో రమేష్ పిహెచ్డి చేసినట్లున్నాడు. ఇంట్లో ఇద్దరు పెళ్లాలున్నా బయట ధనలక్ష్మినే మెయింటైన్ చేశాడు. కానీ ఎక్కువ రోజులు వారి బంధాన్ని బయట నడపడం అతనికి ఇష్టం లేదు. అందుకే డైరెక్ట్గా ఈసారి పెళ్లి చేసుకోకుండానే ఆమెను తన స్నేహితురాలని, చాలా సాయం చేసిందని ధనలక్ష్మిని ఇంటికి తీసుకొచ్చాడు రమేష్. ఇంట్లో చిన్న పార్టీ జరిగినా కూడా ఆమెను పిలిచేవారు. అప్పటికే రంజితకు ఇందుమతికి సీన్ అర్థమైపోయింది. తమ మొగుడు మరో బ్యూటీని పట్టాడని అర్థం చేసేసుకున్నారు. ఎందుకంటే వాళ్ళు రమేష్ భార్యలు. వాస్తవానికి వేరే వాళ్ళైతే ఇద్దరం ఉండగా మరో మహిళ కావాల్సి వచ్చిందా అని నిలదీసేవారు. కానీ వాళ్ళు ఏమీ అనలేదు. ఆ తర్వాత ఏడాది పాటు వస్తూ వెళుతూ ఉండేది ధనలక్ష్మి. ఇంకొన్నాళ్లకి ఆ ఇంట్లోనే ఉండిపోయింది. మొత్తానికి ముగ్గురు పెళ్లాలు, ఇద్దరు పిల్లలతో సంసారాన్ని లాగుతూ ఉన్నాడు రమేష్. మరి భవిష్యత్తులో ఇంకెంతమంది వస్తారా అన్న అనుమానం కూడా వీరికి రాలేదు. ఇక రమేష్ జీవితం వీరితో అద్భుతంగా హాయిగా సాగుతుంది. ముఖ్యంగా వీరికి ఏ సమస్య రాకపోవడానికి గల కారణం డబ్బు.
దానికి వీరికి కొదవే లేదు. అయితే రమేష్ ఇంట్లో ఉన్నప్పుడు ఎక్కువగా రెండో భార్య ఇందుమతితోనే గడిపేవాడు. దీంతో ధనలక్ష్మి రంజితలు దగ్గరయ్యారు. అంటే ఇదొక యాంగిల్. వాళ్ళు లెస్బియన్స్ గా మారిపోయారు. ఇద్దరు ఒకే బెడ్ పై నగ్నంగా పడుకుని వారి జీవితాలను కొత్తగా మలుచుకున్నారు. భర్త రమేష్ అవసరం లేకుండానే వారు ఒకటయ్యారు. ఇద్దరూ కూడా రమేష్ ఇందుమతి ముందే ఇంట్లోనే మంచి ముహూర్తం చూసి పెళ్లి కూడా చేసేసుకున్నారు. అంటే ఇప్పుడు ధనలక్ష్మి రంజిత భార్యాభర్తలు అన్నమాట. మహిళలేంటి భార్యాభర్తలు అంటారేంటి అనే అనుమానాల వద్దు. అందుకే ముందే చెప్పినట్టుగా వారు మరో లోకంలోకి వెళ్లిపోయారు. వారి జీవితం సుఖంగానే ఉంది. డబ్బును రమేష్ సంపాదించి పెడుతున్నాడు. ఈ ముగ్గురు జీవితాలు గడుపుతున్నారు. అటొచ్చి ఇటొచ్చి కష్టాలన్నీ పిల్లలకు మొదలయ్యాయి. ప్రతి ఆదివారం ఇంట్లో భయంకరమైన పూజలు చేసేది ధనలక్ష్మి. ఆమెకు వశీకరణ విద్య వచ్చని అంతా చెబుతారు. ఇంట్లో పనులు ఎక్కువ కావడంతో కొడుకును చదువు మానిపించేశారు రమేష్ రంజిత. ఇటు కూతురుకు కూడా ఆరేళ్లు వచ్చినా సరే బడికి పంపలేదు. ప్రతిరోజు వాళ్ళు బట్టలు విప్పుకొని చేసే పిచ్చి పూజలను చూసి ఇద్దరు పిల్లలు గజగజ వణుకుతూ భయపడేవారు. చెల్లెళ్ళని తొందరగా పడుకోబెట్టి జాగ్రత్తగా చూసుకునేవాడు రంజిత కొడుకు. కానీ చిన్న చిన్న పనులు చేయకుంటే ఇష్టం వచ్చినట్లు కొట్టేవారు. ఒకసారి కూరగాయల కోసం పదిహేనేళ్ల రమేష్ కొడుకు బయటకు వెళ్లాడు. కానీ అతను ఇంటికి వచ్చేసరికి తల్లి రంజిత, మంత్రగత్తె ధనలక్ష్మిలు చిన్నారిని గొడ్డును బాదినట్లు బాదారు. దీంతో కోపంతో ఇద్దరిపై తిరగబడ్డాడు రమేష్ కొడుకు. దీంతో రమేష్ వచ్చిన తర్వాత ధనలక్ష్మి రంజితలు కొడుకు మీద ఫిర్యాదు చేయడంతో అతను కూడా కొడుకుని ఇష్టం వచ్చినట్టు కొట్టాడు. ప్రతిరోజు టార్చర్ భరించలేక ఒక రోజున తన తల్లి ఫోన్ తీసుకుని తన అమ్మమ్మ భాగ్యమ్మకు తాతకు ఫోన్ చేసి చెప్పాడు ఆ చిన్నారి. తమను కొడుతున్నారు, మేము ఇక్కడ ఉండలేకపోతున్నామని చెప్పేశాడు. అంతేకాదు, అమ్మ ఒక ఆడ వ్యక్తిని పెళ్లి చేసుకుని పిచ్చి పూజలు చేస్తుంది, మాకు భయమేస్తుందని కన్నీళ్లు పెట్టుకోవడంతో చిన్నారి అమ్మమ్మ భాగ్యమ్మ వెంటనే తన ఊరు నుంచి ఈ రోడ్డుకు వచ్చింది. అక్కడ కూతురు వేషం చూసి ఆమె షాక్ అయిపోయింది. శివుడి వేషంలో కూర్చుని ధనలక్ష్మి, అలాగే పార్వతీదేవి వేషంలో రంజిత ఉన్నారు. వారి పోకడలను చూసి భాగ్యమ్మ కూడా ఒక్కసారిగా భయపడింది. చిన్నపిల్లలను ఎందుకు కొడుతున్నావని తన కూతురు రంజితను నిలదీసింది భాగ్యమ్మ. కానీ ఆమె నిర్లక్ష్యంగా సమాధానం చెప్పింది. ఆ తర్వాత అల్లుడిని కూడా తిట్టి తన మనవడు మనవరాలని తీసుకుపోతానని గొడవ పెట్టుకుంది. టీసీ ఇప్పిస్తే నేనే చదివించుకుంటానని రంజిత మీద ఫైర్ అయింది. కానీ రమేష్, రంజిత, ధనలక్ష్ములు ముగ్గురు కలిసి ఆ వృద్ధురాలైన భాగ్యమ్మను తిట్టి బయటకు నెట్టేశారు. దీంతో కన్నీళ్లు పెట్టుకుని మనవడికి ధైర్యం చెప్పింది. మరోసారి కొడితే నేను చూసుకుంటానని ధైర్యం చెప్పి వెళ్లిపోయింది. ఇక పిల్లలు కూడా చేసేది లేక బిక్కు బిక్కుమంటూ ఆ ఇంట్లోనే ఉండిపోయారు. ఇంట్లో చాకరీ చేస్తూ బ్రతుకుతున్నారు. కన్న తల్లిదండ్రులైన రమేష్, రంజితలు అసలు కనికరం కూడా చూపలేదు. ప్రతిరోజు రంజిత, ధనలక్ష్మిలు పూజలు చేసి నువ్వు శివుడు, నేను శక్తి అంటూ ఇంట్లో భయంకరమైన చప్పుడుతో పూజలు చేస్తుండేవారు. పిల్లలు భయంగా బ్రతికేవారు. చెల్లెల గురించి ఎక్కువగా భయపడేవాడు ఆ చిన్నారి. అయితే ఇలాంటి వాళ్ల పాపం కూడా పండే రోజు ఒకటి వస్తుంది.
వారంతటగా వారే ఇలా గోతులు తీసుకుంటారు. ఇంట్లో నరబలి ఇస్తే అది కూడా ఆడపిల్లైతే అతేంద్రియ శక్తులు వస్తాయి. అమావాస్య రోజున మీ కూతురిని బలి ఇద్దాం, మీరు ఒప్పుకుంటే మనకు ఏడాదిలోనే గొప్ప శక్తులు వస్తాయి, కావలసినంత డబ్బు మనకు వచ్చి పడుతుందని ధనలక్ష్మి వారికి చెప్పింది. తమ కూతురిని బలి ఇచ్చేందుకు తాము రెడీ అన్నారు రంజిత రమేష్లు. ఇక పూజల గురించి తాను చూసుకుంటానని ఇందుమతి చెప్పింది. వాళ్ళు మాట్లాడుకున్న తర్వాత మరో రోజు అర్ధరాత్రి సమయంలో పాపను ఎలా బలివ్వాలి, ఆ తర్వాత ఎలా శవాన్ని మాయం చేయాలనే దానిపై రంజిత ధనలక్ష్మిలు చర్చిస్తూ ఉండగా చిన్నారి విన్నాడు. రంజిత కొడుకుకి భయం వేసింది. తమ చెల్లెలిని పూజల పేరుతో చంపేస్తారని భయపడ్డాడు. ఆ రాత్రి మొత్తం నిద్రపోలేదు. తెల్లవారగానే తన తల్లి ఫోన్ తీసుకొని బయటికి వెళ్లి అమ్మమ్మకు విషయం మొత్తం చెప్పేశాడు. చెల్లెలిని చంపేందుకు అమ్మ ఏర్పాట్లు చేస్తోంది, ఆ తర్వాత నన్ను కూడా చంపుతారేమో, నాకు భయంగా ఉంది, తీసుకుపో అమ్మమ్మ అని కన్నీళ్లు పెట్టుకున్నాడు చిన్నారి. తన మనవడి ఏడుపు చూసి తట్టుకోలేకపోయిన నాయనమ్మ గంటలోనే వస్తాను, సరిగ్గా పన్నెండు గంటలకు చెల్లెలిని తీసుకొని మీ ఇంటి దగ్గరున్న కిరాణా షాప్ దగ్గరకు రమ్మని చెప్పింది. సరిగ్గా పన్నెండు గంటలకు చాక్లెట్ కొని పెడతానని తన చెల్లెలను తీసుకుని బయటకు వెళ్ళాడు ఆ చిన్నారి. అప్పటికే అతని అమ్మమ్మ భాగ్యమ్మ వారి కోసం వేచి చూస్తోంది. వారిని తీసుకుని దూరంగా వెళ్ళింది. అక్కడ తమ ఊరి వ్యక్తి ఆమెకు ఒక సలహా ఇచ్చాడు. నీ మనవడు మనవరాలని కాపాడుకోవాలి అంటే డైరెక్ట్గా ఎస్పీకి ఫిర్యాదు చేయి, ఎవరిని కలిసినా లాభం ఉండదని చెప్పేశాడు. దీంతో ఆమె డైరెక్ట్గా ఒక ఆటోని మాట్లాడుకుని ఈరోడ్ జిల్లా ఎస్పీ ఆఫీస్కు చేరుకుంది. ఇక అక్కడ ఎవరిని కలవాలో తెలియలేదు. అక్కడే ఒక మీడియా ప్రతినిధి ఆమెను చూసి ఏం జరిగిందని అడిగాడు. తన కూతురు అల్లుడు ఈ పిల్లలను చంపాలనుకుంటున్నారు, పూజల పేరుతో నరబలి ఇచ్చేందుకు ప్లాన్ చేశారు. తన కూతురు అల్లుడుకు అక్రమ బంధాలున్నాయని, ఈ చిన్న పిల్లలకు ఏమన్నా అవుతుందనే భయంగా ఉందని బోరన విలపించింది ఆ వృద్ధురాలు. ఏం కాదు, నేను కూడా మీకు సాయం చేస్తాను, ఎస్పీని కలిసి ఫిర్యాదు ఇవ్వమని చెప్పాడు. ఇక ఆ జర్నలిస్టే కంప్లైంట్ లెటర్ని కూడా రాసిచ్చాడు. దానిని తీసుకుని ఎస్పీకి ఇచ్చి తన మనవడు మనవరాలని కాపాడాలని బ్రతిమలాడింది. తన కూతురుకు పిచ్చి పట్టినట్లు పూజలు చేస్తుందని, తన అల్లుడు ముగ్గురు భార్యలను ఒకే ఇంట్లో ఉంచుకొని పిల్లలను ఏడాదిగా చిత్రహింసలు పెడుతున్నారని, చదువు మానిపించేశారని, ఇప్పుడు ఈ పసిపిల్లను నరబలి ఇస్తానంటున్నారని మొత్తం ఎస్పీకి చెప్పింది. ఎస్పీ చేతులు పట్టుకుని బోరున విలపించింది. ఇక ఆ చిన్నారి నుంచి పూర్తి వివరాలు విన్న తర్వాత ఎస్పీ స్థానిక పోలీస్ స్టేషన్కు ఫోన్ చేసి విచారణ జరపాలని ఆదేశించారు. పిల్లలు అమ్మమ్మ దగ్గర ఉంటామంటున్నారు, వారిని భద్రంగా చూసుకోమని ఎస్ఐని ఆదేశించారు. ఇంతలో సదరు అమ్మమ్మ ఫిర్యాదును ఒక ఛానల్లో బ్రేకింగ్ న్యూస్లా రావడంతో రమేష్, ఇందుమతి, రంజిత, ధనలక్ష్ములకి విషయం మొత్తం తెలిసిపోయింది. తమ పిల్లలు ఎస్పీకి ఫిర్యాదు చేశారని తెలిసి కారులో పారిపోయారు. పోలీసులు వచ్చే టైంకే ఇంట్లో ఎవ్వరూ లేరు. తాళం పగలగొట్టి పిల్లలతో ఎంక్వైరీ చేశారు. వాళ్ళు చెప్పింది నిజమేనని తేలింది. అంతేకాక ధనలక్ష్మికి మంత్రాలు వస్తాయని, ఆమెకు వ్యతిరేకంగా మాట్లాడితే మంత్రాలతో చంపుతుందని వారి పక్కింటి వారు భయపడేవారు. ఇక పిల్లలు చెప్పింది నిజమేనని ఎస్పీకి అధికారులు ఫోన్ చేసి చెప్పడంతో అరెస్టు చేయమని ఆదేశించారు ఎస్పీ. ప్రత్యేకంగా ఐదు టీములను ఏర్పాటు చేసి రమేష్, రంజిత, ఇందుమతి, ధనలక్ష్మిల కోసం పోలీసులు వేట మొదలుపెట్టారు. ఈలోపు ఒక కానిస్టేబుల్ పిల్లలను అమ్మమ్మ ఇంటికి దగ్గరకు చేర్చి కాపలాగా స్థానిక సర్పంచ్తో మాట్లాడి సెక్యూరిటీని కూడా ఏర్పాటు చేశారు. ఇక మొత్తానికి జిల్లా పరిసరాలన్నీ క్లోజ్ అయిపోయాయి. వారు ఈరోడ్ జిల్లా దాటిపోకుండా పకడ్బందీగా ఏర్పాట్లు చేశారు పోలీసులు. బస్టాండుల దగ్గర నుంచి ప్రతి చోట నిఘా పెట్టారు. రెండు రోజులు తెలిసిన వారి దగ్గర తలదాచుకుని అర్ధరాత్రి చెన్నై వెళ్లేందుకు కారులో బయలుదేరారు. అంతేకాక నరబలి పూజ చేసేందుకు సిద్ధమైన పూజారి కూడా అదే కారులో ప్రయాణిస్తున్నాడు. జిల్లా సరిహద్దుల్లో పోలీసులను చూసి మహిళలు తమ చీరలను తలపై పెట్టుకున్నారు. ఇక రమేష్ వారి ఒడిలో పడుకొని ఆరోగ్యం బాగాలేదని చెప్పాలని డ్రామాకు తెరలేపారు. పోలీసులు చెక్పోస్ట్ దగ్గరకు రాగానే ఒక కానిస్టేబుల్ వారి మొహాలను చూశారు. కానీ కారు లోపల ఉన్న ముగ్గురు మహిళలు ముసుగులు వేసుకున్నారు. ఒక మహిళ ఏడుస్తోంది. వారి ఒడిలో పడుకుని రమేష్ పేషెంట్లా నిద్రపోతున్నాడు. అతని మొహం కనపడకుండా చేతులను అడ్డం పెట్టారు. హాస్పిటల్కి పోవాలి సార్ అంటూ డ్రైవర్ సీట్లో ఉన్న వ్యక్తి పోలీసులకు చెప్పాడు. చీకట్లో సరిగ్గా కనిపించకపోవడంతో డ్రైవర్ను కిందికి దింపి కార్ కీస్ తీసుకున్నారు పోలీసులు. డ్రైవర్ను దూరంగా తీసుకెళ్లి ఏమైంది, ఏ హాస్పిటల్కి వెళ్లాలని అడిగారు. అంతేకాదు ఎక్కడి నుంచి వస్తున్నారు, వారి పేర్లేంటని అడిగితే నోటికొచ్చిన పేర్లన్నీ చెప్పాడు డ్రైవర్. అయితే అప్పటికే వారి ఫోటోలు కానిస్టేబుల్స్ ఫోన్లో కూడా ఉన్నాయి. ఇక డ్రైవర్ను దూరంగా నిలబెట్టి మహిళలను కారు నుంచి బయటకు దింపారు. వారి మొహాలను చూడగానే వాళ్లే ఈ గ్యాంగ్ అని గుర్తుపట్టారు. ఇక కారులోనే ఉంది రమేష్ అని తెలుసుకుని పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పది మంది పోలీసులు వ్యాన్ని తీసుకొచ్చారు. అంతసేపు కూడా వారిని కారులోనే కూర్చోబెట్టి డోర్స్ లాక్ చేశారు. పారిపోవాలని చూస్తే కాల్ చేస్తామని తుపాకులు కూడా చూపించారు. ఇక అరెస్టు తప్పదని గ్రహించి రమేష్, అతని ముగ్గురు భార్యలు, అలాగే మరో వ్యక్తి పోలీసులకు లొంగిపోయారు. నిందితులను తప్పించేందుకు ప్రయత్నించిన డ్రైవర్ను కూడా జైలుకు పంపారు పోలీసులు. వారిపై మొత్తం పద్నాలుగు కేసులను నమోదు చేసి ఈరోడ్ జైలుకు పంపారు. ఇప్పుడు బెయిల్ కోసం ప్రయత్నిస్తున్నారు నిందితులు. అయితే చిన్నారులకు ఎలాంటి హాని జరిగినా సరే జీవితాంతం జైల్లోనే ఉండేలా చేస్తాం, ఆ తర్వాత జరిగే పరిణామాలకు మీరే బాధ్యతల్ని వార్నింగ్ ఇచ్చారు. ఇక పిల్లలను వారి అమ్మమ్మను కూడా కలవకూడదు, ఫోన్లో కూడా మాట్లాడేందుకు ప్రయత్నించొద్దని ముందే హెచ్చరించారు. నిబంధనలకు విరుద్ధంగా చేస్తే ఆ తర్వాత మీ ఇష్టమని రమేష్కు అతని భార్యలకు సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు పోలీసులు. ఈ కేసు తమిళనాడులో సంచలనం సృష్టించింది. మొత్తానికి ముగ్గురు భార్యలు ఒక భర్త కథ ఎలా ఉందనేది తప్పకుండా మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీరికి ఎలాంటి శిక్షలు విధించాలి ఇది కూడా తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి.